S R H versus L S G మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ విజయాన్ని సాధించింది. లక్నోలోని లక్నోలోని ఎకానా స్టేడియంలో రెండు వందల ఆరు పరుగుల అత్యధిక లక్ష్యాన్ని చేజ్ చేసిన వన్ అండ్ ఓన్లీ టీంగా ఎస్ఆర్హెచ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అది కూడా కేవలం పద్దెనిమిది ఓవర్లలోనే. ఎందుకంటే ఎకానా స్టేడియంలో ఈ మ్యాచ్ ముందు వరకు చేజ్ చేసిన అత్యధిక రికార్డు నూట తొంభై ఏడు మాత్రమే. ఎస్ఆర్హెచ్ రెండు వందల ప్లస్ స్కోర్ని ఛేదించడం ఇది నాలుగవసారి. ఇందులో విచిత్రం ఏంటంటే ఎస్ఆర్హెచ్ వెళ్తూ వెళ్తూ ఎల్ఎస్జీని కూడా ఇంటికి తీసుకువెళ్ళిపోయింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ పతనం స్టార్ట్ అయింది ఎల్ఎస్జీతోనే. అలాంటిది ఇప్పుడు అదే టీంని క్వాలిఫై కాకుండా గట్టి రివెంజ్ తీసుకుంది. ముఖ్యంగా దిగ్వేష్ రతి, అభిషేక్ శర్మల గొడవ ఈ మ్యాచ్లో మెయిన్ హైలైట్గా నిలిచింది. మ్యాటర్ ఏంటంటే ఇరవై బంతుల్లో నాలుగు బౌండరీలు, ఆరు సిక్సర్లతో యాభై తొమ్మిది పరుగులు చేసిన ఆకలి తీరని సింహంలా బ్యాటింగ్ చేస్తున్న అభిషేక్ శర్మను ఎనిమిదో ఓవర్లో దిగ్వేష్ అవుట్ చేశాడు. సెట్ అయిన బ్యాటర్ అవుట్ అవడంతో దిగ్వేష్ ఒక పిచ్చోడ్లా ఓవర్ రియాక్ట్ అయ్యాడు. తన trade mark signature style celebration చేస్తూ ఇంకో పెద్ద తప్పు చేశాడు. అదేంటంటే వెళ్ళిపోతున్న అభిషేక్ శర్మను ఎగతాళి చేస్తూ ఇక్కడి నుంచి దొబ్బేయని సైగలు చేశాడు. అది నచ్చని abhishek sharma తన పైకి దూసుకెళ్లే ప్రయత్నం చేశాడు. గొడవ పెద్దదిగా మారడంతో లక్నో ప్లేయర్స్, ఎంపైర్లు కలిసి వాళ్ళిద్దరిని అడ్డుకున్నారు. చివరిలో abhishek sharma వెళ్ళిపోతూ దిగ్వేష్గా నీ జుట్టు పీకేస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఐపీఎల్ నిబంధనలను ఉల్లంఘించినందుకు ఆ ఇద్దరికి జరిమానా పడే అవకాశం ఖచ్చితంగా ఉంది. అయితే ఇలా ఎక్స్ట్రాలు చేస్తూ అందరి ముందు పరువు పోగొట్టుకోవడం, ఫైన్స్ కట్టడం దిగ్వేష్కి కొత్తేమి కాదు. అతను చేసే ఓవరాక్షన్కి ప్రతి ఒక్కరు తిడతారు. అయినా అతనికి బుద్ధి రాదు. ఫైన్లు విధించినా మందలించినా దిగ్వేష్ గాడికి బుద్ధి రాదని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. బై ఛాన్స్ దిగ్వేష్ అనే అతను కోహ్లీ, రోహిత్ శర్మ, ధోని లాంటి వాళ్ళపై ఇలాంటి ఎక్స్ట్రాలు చేస్తుంటే మాత్రం కథ వేరేలా ఉండేది. ఆల్మోస్ట్ అతని కెరీర్ ముగిసిపోయేది. ఇప్పటికే అతనిపై సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ నడుస్తుంది. ఇకనైనా వాడి ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది. ఇక మ్యాచ్ హైలైట్ చూసుకున్నట్లయితే టాస్ గెలిచిన హైదరాబాద్ మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. ముఖ్యంగా ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో రెండు కీలక మార్పులతో వచ్చింది. ప్రస్తుతం ట్రావిస్ హెడ్ లేనందున అతని ప్లేస్లో కొత్త ప్లేయర్ అయిన అథర్వ టైడేని తీసుకొస్తే ప్లేస్లో రంజీ ట్రోఫీలో బెస్ట్ ఆల్రౌండర్ అయిన హర్షిత్ దుబేని తీసుకొచ్చింది. ఈ యంగ్స్టర్ వేసిన మొదటి బాల్కి వికెట్ లభించేది. అది కూడా డేంజరస్ అయిన మిచెల్ మార్ష్ది. కానీ ఆ క్యాచ్ని ఇషాన్ కిషన్ నేలపాలు చేశాడు. అతను వేసిన రెండో ఓవర్లో మళ్ళీ మార్కరంని స్టంప్ అవుట్ చేసే ఛాన్స్ వస్తే మళ్ళీ దాన్ని కూడా ఇషాన్ కిషన్ మిస్ చేశాడు. లేదంటే ఇద్దరు ఓపెనర్స్ వికెట్లు ఈ కొత్త ప్లేయర్ ఖాతాలో పడేవి. మధ్యలో ఫామ్ కోల్పోయిన ఎల్ఎస్జీ ఓపెనర్స్ ఈ మ్యాచ్తో మళ్ళీ ఫామ్లోకి వచ్చారు. ముఖ్యంగా మిచెల్ మార్ష్ మొదటి బాల్ నుంచి విరుచుకుపడ్డాడు. ఈ జోడీ పవర్ ప్లేలోనే అరవై తొమ్మిది, ఆ తర్వాత కేవలం తొమ్మిది ఓవర్లోనే వంద పరుగుల మార్కును అందుకుంది. మిచెల్ మార్ మిచెల్ మార్ష్ అండ్ మార్కరంలు ఇరవై ఎనిమిది బంతులను హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్నారు. ముప్పై తొమ్మిది బంతుల్లో ఆరు బౌండరీలు, నాలుగు సిక్సర్లతో అరవై ఐదు పరుగులు చేసిన మార్ష్ని కొత్త ప్లేయర్ అయిన హర్ష్ దుబే అవుట్ చేశాడు. దాదాపుగా పది ఓవర్ల తర్వాత ఎస్ఆర్హెచ్కి మొదటి వికెట్ లభించింది.
ఈ మ్యాచ్లో మార్కరం కూడా ముప్పై ఎనిమిది బంతులు నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై ఒక్క పరుగులు చేశాడు. కానీ మ్యాచ్లో కూడా పంత్కి కలిసి రాలేదు. నంబర్ త్రీలో వచ్చిన మళ్ళీ సింగిల్ డిజిట్ స్కోర్కే, అంటే ఏడు. ఈ మ్యాచ్లో మోస్ట్ డేంజరస్ ప్లేయర్ అయిన నికోలస్ పూరన్ని సిక్స్లు కొట్టకుండా బాగానే కంట్రోల్ చేశారు. ఈ మ్యాచ్లో అతను కేవలం ఒక సిక్స్ మాత్రమే కొట్టగలిగాడు. పూరన్ ఇరవై ఆరు బంతులు నలభై ఐదు పరుగులు చేశాడు. ఎస్ఆర్హెచ్ బౌలర్స్ మొదటి పది ఓవర్స్ బాగా వేయలేకపోయినా ఆ తర్వాత నుంచి మాత్రం ఎల్ఎస్జీని బాగానే కట్టడి చేశారు. ముఖ్యంగా ఈశాన్ మలింగ నాలుగు ఓవర్లో రెండు కీలకమైన వికెట్లు తీసి ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి ఎల్ఎస్జీ బ్యాటర్ని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. ఈ మ్యాచ్లో నితీష్ రెడ్డి కూడా రెండు ఓవర్స్ బౌలింగ్ వేసి ఒక వికెట్ తీసుకున్నాడు. ఇందులో ఎవరు ఊహించని విధంగా నితీష్ రెడ్డికి లాస్ట్ ఓవర్ బౌలింగ్ ఇచ్చారు. ఈ ఓవర్ చాలా ఎక్స్పెన్సివ్గా మారినప్పటికీ రెండు రన్అట్లు ఒక క్యాచ్అవుట్ లభించింది. చివరి వరకు పోరాడిన ఎల్ఎస్జీ ఇరవై ఓవర్లో రెండు వందల ఐదు పరుగులు చేసింది. ఇప్పటి వరకు లక్నోలో ఇదే హైయెస్ట్ స్కోర్. ఇంతటి భారీ లక్ష్యాన్ని ఛేదించడానికి ఎస్ఆర్హెచ్ ఓపెనర్స్గా అథర్వ టైడే, అభిషేక్ శర్మలు వచ్చారు. ఈ మ్యాచ్తో డెబ్యూతో డెబ్యూ చేసిన అథర్వ టైడే స్పీడ్గా మూడు బౌండరీలు చేసి అవుట్ అయ్యాడు. అతను భారీ హిట్టింగ్ చేయగలిగే ప్లేయర్. అతను కొట్టే కవర్ డ్రైవ్లు చాలా కంట్రోల్డ్గా ఉన్నాయి. ఇతనికి ఇలాగే ఛాన్సెస్ ఇస్తూ షైన్ చేస్తే ఫ్యూచర్లో ఎస్ఆర్హెచ్కి బాగా యూజ్ అవుతాడు. ఇతనికి గతంలో కూడా పంజాబ్ ఆడిన అనుభవం ఉంది. ఈ మ్యాచ్ని గెలిపించడంలో ముఖ్య పాత్ర ఎవరిదైనా ఉంది అంటే అది కేవలం అభిషేక్ శర్మది మాత్రమే. అతను స్ట్రైక్ తీసుకున్న మొదటి బాల్ నుంచి కొట్టడం మొదలు పద్దెనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇది అభిషేక్ శర్మకు back to back half century. మొదట్లో కంటే టోర్నీ చివరి దశలో abhishek sharma చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాడు. అభిషేకే కాదు, టోటల్ ఎస్ఆర్హెచ్ టీం లీగ్ చివరి దశలో మంచి ఆటను చూపిస్తున్నారు. అంతో ఇంతో కొంచెం బౌలింగ్ ఇంప్రూవ్ చేసుకుంటే మంచిది. ముఖ్యంగా Lucknow Super Giants leg spinner Ravi Bishnoi వేసిన ఏడో ఓవర్ మ్యాచ్ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్గా మారింది. బిష్ణోయ్ వేసిన మొదటి బంతి వైడ్ అయింది. ఇక తర్వాత బంతిని ఇషాన్ కిషన్ డాట్ బాల్ చేశాడు. ఇక రెండో బంతికి సింగిల్ తీసుకుని అభిషేక్ శర్మకు స్ట్రైక్ ఇచ్చాడు. ఇక అప్పుడే మొదలైంది ఒక విధ్వంసం. ఇక బిష్ణోయ్ వేసిన నాలుగు బంతుల్ని నాలుగు భారీ సిక్సర్లుగా కొట్టాడు. ఆ ఒక్కోర్లోనే ఏకంగా ఇరవై ఆరు పరుగులు వచ్చాయి. ఈ దెబ్బతో బిష్ణోయ్కి మళ్ళీ బౌలింగ్ ఇవ్వలేదు. ఇక అప్పటి నుంచి ఇక అప్పటి నుంచి ఎస్ఆర్హెచ్ అవసరమైన రన్ రేట్ కంటే ఇరవై పరుగులు ఎక్కువ లీడింగ్లో ఉంది. ఇక అప్పటి నుంచి మ్యాచ్ మొత్తం ఎస్ఆర్హెచ్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక తర్వాత ఓవర్లోనే దిగ్వేష్ బౌలింగ్లో ఒక భారీ సిక్స్ కొట్టే ప్రయత్నంలో abhishek sharma అవుట్ అయ్యాడు. ఇక అప్పుడే అభిషేక్ శర్మకు దిగ్వేష్కు గొడవ జరిగింది. ఈ మ్యాచ్లో abhishek sharma ఇరవై బంతులు నాలుగు బౌండరీలు ఆరు సిక్సర్లతో యాభై తొమ్మిది పరుగులు చేశాడు. దీంతో man of the match award కూడా అభిషేక్ శర్మకే దక్కింది. ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ కూడా ఇరవై ఎనిమిది బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఐదు పరుగులు చేశాడు. ఇందు ఇందులో క్లాసెన్ కూడా ఇందులో క్లాసెన్ కూడా ఇరవై ఎనిమిది బంతులు నలభై ఏడు పరుగులు చేసి ఎస్ఆర్హెచ్ని గెలుపంచుల వరకు తీసుకెళ్లాడు. కానీ క్లాసెన్కి కొద్దిలో హాఫ్ సెంచరీ మిస్ అయింది. అలాగే మన లక్కీ ప్లేయర్ అయిన కమిందు మెండిస్ కూడా ఇరవై ఒక్క బంతులు ముప్పై రెండు పరుగులు చేశాడు.
పది బంతులు మిగిలి ఉండగానే రెండు వందల ఆరు పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించారు. ఐపీఎల్ చరిత్రలో మొట్టమొదటిసారి లక్నోలో ఇంత భారీ స్కోర్ ఛేదించారు. కానీ ప్లేఆఫ్స్కి వెళ్ళడానికి లక్నోకి ఇది ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్. ఇక ఈ మ్యాచ్ను ఓడిపోవడం ద్వారా లక్నో అధికారికంగా ఎలిమినేట్ అయిపోయింది. ఈ దెబ్బతో ఢిల్లీ క్యాపిటల్స్ అలాగే ముంబై ఇండియన్స్కి ప్లేఆఫ్స్కి వెళ్ళడానికి ఎస్ఆర్హెచ్ రూట్ క్లియర్ చేసింది. దిగ్వేష్ ఓవర్ యాక్షన్కి ఎల్ఎస్జీని ప్లేఆఫ్స్ వెళ్లకుండా చేసి ఎస్ఆర్హెచ్ గట్టిగా బుద్ధి చెప్పిందని అంతా కామెంట్స్ పెడుతున్నారు. ఇలాగే ఇంకో రెండు మ్యాచ్లు గెలిస్తే గౌరవప్రదమైన స్థానంలో వెళ్ళి టోర్నీని ముగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.